నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను త్రివేణి, Hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. సో మీకందరికీ Hooponopono అంటే చాలా విషయాలు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. నేను కూడా చాలా చెప్పాను. ఈ రోజు కూడా Hooponopono గురించి మీకు తెలియని తెలిసిన కొన్ని విషయాల్ని చెప్పబోతున్నాను. యూజువల్లీ నేను వీడియో ఏం చెప్పాలి అని ఎలా డిసైడ్ చేస్తానంటే, నన్ను వాట్సాప్లో కానీ, యూట్యూబ్ కామెంట్స్లో కానీ, లేదా ఇంకా దీంట్లో ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా మీరు ఏం డౌట్స్ అడుగుతారో దాన్ని బట్టి దానికే నేను ఆన్సర్స్ చెప్తుంటాను. ఎందుకంటే అందరికీ యూజ్ అవుతుంది అప్పుడు అనేసి. అలాగే ఈ Hooponopono గురించి కొందరు కొన్ని డౌట్స్ అడిగారు, దాని గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు వినండి, మీకు చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తుంది. ఇది తెలుసుకున్నారంటే మీరు Hooponopono ఎందుకు చాంట్ చేయాలి, ఎలా చాంట్ చేయాలి, చేస్తే ఏమవుతుంది అని తెలుసుకుంటారు. కానీ నేను చెప్పే ఈ ఇంపార్టెంట్ విషయాలన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే ఏం చేయాలి మీకు తెలుసు, సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే లైక్ బటన్ కూడా ప్రెస్ చేయాలి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్, Hooponopono అంటే మీరు కూడా నాలాగే ఒక హీలర్గా ఉండి ఎంతో మందిని వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళని మంచి దా మంచి మార్ ఒక స్పిరిచువల్ జర్నీలో వాళ్ళని ట్రావెల్ చేపిస్తూ వాళ్ళ కర్మాస్ నుంచి వాళ్ళని బయట పెట్టేయాలనేసి మీకుంటే మీరు కూడా హీలర్స్ అవ్వే అవకాశం ఇక్కడ ఉంది. November first and second Hooponopono course ఉంది. సో మీకు ఇష్టం ఉన్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు రండి, జాయిన్ అవ్వండి. అద్భుతమైన ట్రైనింగ్ ఇస్తాను. ఈ ట్రైనింగ్తో మీరు ఒక చాలా మంచి హీలర్, అత్యుత్తమ హీలర్గా పేరు మీకు పేరు కీర్తి ప్రతిష్టలు అన్నీ లభిస్తాయి. సో ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి వాట్సాప్లో నన్ను కలవండి. ఓకే, ఇక Hooponopono, Hooponopono అంటేనే ఏంటి? కర్మ క్లెన్జింగ్. ఎందుకు కర్మ క్లెన్జింగ్ అంటామంటే, దేంట్లో దేని గురించి మనం నెగటివిటీ వేసామో దాన్ని మనమే క్లెన్స్ చేస్తున్నాము. ఎలా అంటే, కాఫీ తాగుతూ ఉన్నాము, బై బై మిస్టేక్ కింద పడిపోయింది కాఫీ కప్పు, కిందంతా చిందిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాం? మనమే తుడుస్తాము, క్లీన్ చేస్తాము. ఇంకొకళ్ళని పని వాళ్ళని పిలిచి, నేను కాఫీ తాగుతున్నాను, ఇక్కడ చి ఒలిగిపోయింది, నువ్వు తుడు అనము. అలా చేస్తే ఇంకంత కర్మాస్ని మూటగట్టుకుంటాము. సో మనం చేసిన కర్మాస్ని మనమే క్లెన్స్ చేసుకుంటాము. ఎలా అంట అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కర్మ క్లెన్జింగ్, కర్మాస్ అంటే ఏంటి? ఇక్కడ నుంచి వస్తున్న ప్రతి ఒక్క నెగటివ్ ఆలోచనలు కర్మాసే. మనకొచ్చే ప్రతి ఒక్క నెగటివ్ ఎమోషన్, కోపం, దుఃఖం, భయం, బాధ, అసూయ, ఈర్ష్య, నిరాశ, ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావన, ఇలాంటివి ఇంకా ఏమేమి ఉన్నాయో కొద్దే ఉన్నాయి, చాలా ఏం లేవు. ఆ కొద్దినే మనం ఎప్పుడు పట్టుకుని ఉంటాం. ఆ నెగటివ్ ఎమోషన్స్ అంతా కూడా కర్మాసే. ఈ కర్మాస్ని మనం కానీ బయట పెట్టామంటే ఇంకంత నెగటివ్ కర్మాస్ని మూట కట్టుకుంటున్నాం. సో ఈ కర్మాస్ని క్లెన్స్ చేయాలి అంటే మనం మనల్ని మనం క్షమించాలి, ఎదుటి వాళ్ళని కూడా క్షమించాలి, మనల్ని మనం ప్రేమించాలి, ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి, మనకి మనం ఆశీర్వదించుకోవాలి, ఎదుటి వ్యక్తికి కూడా ఆశీర్వదించాలి. అప్పుడు మన ఫ్రీక్వెన్సీ హై అవుతుంది, మన కర్మాస్ నుంచి బయటపడతాం. సో ఇలా ఉన్నప్పుడు ఈ బ్రహ్మాండంలో ప్రతీది ఒక ఎనర్జీనే కదా, ప్రతి దాంట్లో ఒక ఎనర్జీ ఉంది. అది లైఫ్ ఉన్న వస్తు మనుషులు కానీ నిర్జీవ వస్తువులు కానీ ప్రతి దాంట్లో ఒక లైఫ్ అయితే ఉంది, ఎనర్జీ అయితే ఉంది. సో ఇప్పుడు దానికి చెప్తాను చూడండి. ఇప్పుడు మీ ఇంట్లో మీరు హాల్లో కూర్చున్నారు, టీవీ చూస్తూ ఉన్నారు, రిమోట్ మీ పక్కన ఉంది లేదా మీ చేతిలో ఉంది. అక్కడ ఏదో నెగటివ్గా చూస్తూనే ఉన్నారు, న్యూస్ చూస్తున్నారు లేదా సీరియల్స్ చూస్తున్నారు, దానితో పాటు ఇంట్లో ఎవరెవరో తిడుతున్నారు, లేదా ఎవరిదో కాల్ వస్తే ఫోన్ మాట్లాడుతూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి గాసిప్స్ చేస్తూ, లేదా చెడుగా మాట్లాడుతూ ఎవరినో తిట్టుకుంటూ తిట్లు వింటూ ఇలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుంది? ఆ నెగటివిటీ ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ నుంచి రిలీజ్ అయ్యి మన చుట్టుపక్కలే ఉంటుంది. మన చుట్టుపక్కల ఉన్న వస్తువులే పీల్చుకుంటున్న ఆ నెగటివిటీని. ఇప్పుడు మీ పక్కనేముంది? రిమోట్ ఉంది. సో ఆ రిమోటే అంతా ఈ నెగటివిటీని అంతా తీసుకుంటుంది. మళ్ళీ ఏమవుతుంది? నెక్స్ట్ మీరు టీవీ ఆఫ్ చేస్తారు, ఇంకొకళ్ళు వచ్చి టీవీ వేస్తారు, ఆన్ అవ్వదు. ఇక దాన్ని పట్టుకొని కొడతారు, ఇట్లా సెల్ తీస్తారు వేస్తారు. ఎందుకు ఇలా అవుతుంది? సెల్ మొన్ననే మార్చాను అయినా ఇలా ఎందుకు అవుతుందంటే మీరు వేశారుగా నెగటివిటీని, మీరు విన్నారు, మీరు మాట్లాడారు, మీరు చూసారు, అదే ఇలా అవుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి? దానికి hooponopono చెప్పుకోండి. ఎందుకు hooponopono? అది సరిపోవాలి అని కాదు, మీరు వేసిన నెగటివిటీని క్లెన్స్ చేయడానికి. ఇప్పుడు మిమ్మల్ని నుంచే కదా అయింది కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి? బాధ్యతని మీరు తీసుకోవాలి. సో ఈ రిమోట్ ఇలా అయిందంటే అది నా బాధ్యతే, నేనే తీసుకుంటున్నాను బాధ్యతని. నేనేం చేశానో, నేనేం మాట్లాడి దీన్ని ఇలా చేశానో అందుకు నన్ను క్షమించు. నా నేను తెలిసి తెలియకుండా చేసిన తప్పులకి దయచేసి నన్ను క్షమించు. ఎప్పుడూ నువ్వు నాతో ఉన్నావు, నాకు మంచి చేశావు, దానికి ధన్యవాదాలు. నేను నిన్ను ఇంతకు ముందు ఎలా ప్రేమించానో ఇక ముందు ఇక ముందు కూడా ఇంకా ఎక్కువగా ప్రేమిస్తాను. అది hooponopono అంటే. ఇప్పుడు ఏమైంది? మనం ఇంతకు ముందు వేసిన కర్మాస్ అంతా క్లెన్స్ అయింది. ఒకసారి చెప్పుకుంటే కూడా మనసులో నుంచి రావాలి ప్రతి ఒక్క మాట. మీరు ఇన్నిసార్లు అన్నిసార్లు అని లేకుండా కొన్నిసార్లు చెప్పుకోండి. మరి ఎందుకు నూట ఎనిమిది అంటారా? మీరు ఇప్పుడు ఒక గ్లాస్ పెట్టుకున్నారు, ఆ గ్లాస్లో బురద నీళ్ళుంది. ఇప్పుడు దాన్ని క్లెన్స్ చేయాలి. ఏం చేస్తారు? ట్యాప్ కింద పెట్టుకుంటారు. ట్యాప్ నీళ్ళు ఫుల్ స్పీడ్తో వదులుతారు.
వదిలి అది ఆ హాఫ్ గ్లాస్ ఉందనుకుందాము, ఫుల్ నిండితే ఒక ఐదారు సార్లు ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేస్తాము. ఆ బురద పోతుందా? ఇంకా కింద ఉండేది పైకి లేస్తుంది అంతే, కానీ బురద పోదు కదా. అదే మనం చాలాసేపు వదిలిపెట్టామంటే ఆ బురదంతా బయటకి పోయి మళ్ళీ ఆ నీళ్లు క్లెన్స్ అయిపోయి తేటగా మారుతుంది కదా. సో ఇప్పుడు ఆ నీళ్ళేంటి? మనం చెప్పే Hooponopono. ఆ గ్లాసులో ఉన్న బురద ఏంటి? మనం వేసిన నెగటివిటీ. సో ఇప్పుడు మీరు ఐదు ఆరు సార్లే చెప్పితే అది వెళ్తుందా? ఎంత నెగటివిటీ వేశారు, ఎంత బురద ఉంది తెలియదు కదా. కాబట్టి మీరు ఎంత నెగటివిటీ వేశారో మీకు తెలియనప్పుడు మీరు మనసులో నుంచి కొన్నిసార్లైనా చెప్పండి, లేదా చాలా సార్లైనా చెప్పండి, మనసులో నుంచి రాని. కానీ ఒక రోజుతో చెప్పుకుంటే వెళ్ళిపోతుందా అంటే తెలియదు కదా, ఎంత వేశారో తెలియదు కదా. అలా అలాంటప్పుడు ఎన్నిసార్లు చెప్పుకుంటే లేదా ఎన్ని రోజులు చెప్పుకుంటే సరిపోతుంది తెలియదు కదా. జస్ట్ మీరు చెప్పుకోండి, మీ పని మీరు చేయండి, క్లెన్స్ చేసేది ఒకటే. సో ఇలా అండి Hooponopono యాక్చువల్ మీనింగ్ అర్థమైందా? ఇంకొకటి చెప్తాను. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకుందాం, వాళ్ళ పేరు చెప్పి Hooponopono చెప్పుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళకు ఆరోగ్యం బాగాలేదంటే నేనెందుకు బాధ్యత తీసుకోవాలి అని మీరు అడగచ్చు. అవును, బాధ్యత తప్పకుండా అప్పుడు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీ లోపల ఏముందో అదే కదా మీ జీవితంలో ప్రతిబింబిస్తుంది. అలాంటప్పుడు మీ లోపల ఆరోగ్యం గురించో లేదా ఎవరికి బాగాలేదో వాళ్ళ గురించో ఏమనుకున్నారో మీకే తెలియకుండా, అందుకే అలాంటి ఒక అనారోగ్యం చూసేదాన్ని మీరు అట్రాక్ట్ చేసేసారు. అర్థమైందా? కాబట్టి బాధ్యత తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు మీ తల్లికో లేదా మీ నాన్నకో మీ లైఫ్ పార్ట్నరు, పిల్లలు ఎవరికైనా కానీ నీకే నీ ఆరోగ్యానికి ఎందుకు ఇలా అయిందో దాని బాధ్యత నేనే తీసుకుంటున్నాను, నాలో ఏం పెట్టుకున్నానో తెలీదు, అందు అందుకే నేను ఇలాంటి అనారోగ్యాన్ని అట్రాక్ట్ చేశాను కాబట్టి దీని బాధ్యతను నేను తీసుకుంటున్నాను. నీ మీద నేను నీ గురించో తెలుసో తెలియకుండానో అలా అనుకున్నందుకు నన్ను క్షమించేసి, దయచేసి నన్ను క్షమించేసి, thank you, నువ్వు అయినా ఎప్పుడూ నాతో ఉన్నందుకు, నన్ను క్లెన్స్ చేసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు thank you, I love you. ఇలా మనసులో నుంచి మాటలు వచ్చినప్పుడు, ఇలా మీరు చెప్పుకుంటూ ఉన్నప్పుడు మీరు వేసిన నెగటివిటీ లేదా మీ మనసులో ఉన్న దాని గురించి మీరు అనుకో మీరు అలా Hooponopono చెప్పి క్లెన్స్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు అర్థమైందా Hooponopono ఎందుకు చెప్పాలి, ఎలా చెప్పాలి, చెప్తే ఏమవుతుంది అని? సో ఇదండి, ఇలా మీరు Hooponopono చెప్పుకోండి. ఊరికే గోడ మీద మీరు స్విచ్ చేసేస్తే ఇక్కడ పైన లైట్ వెలిగేస్తుంది కదా, అలాగా I'm sorry please forgive me, thank you, I love you అని చెప్పి ఫాస్ట్గా చెప్పేసుకుంటే వర్క్ అయిపోతుంది అని కాదు. మనం ఏ నెగటివిటీ వేసాం, ఏ కర్మాస్ని వేసామో దాన్ని క్లెన్స్ చేయడమే Hooponopono.
సో ఇప్పుడు ఇక నుంచి ఎవరి గురించి మీరు చెడుగా అనుకున్నా, దేని గురించి మీరు చెడుగా అనుకున్నా, మీరు చెడుగా అనుకునేటప్పుడు మీ చుట్టుపక్కల ఏమేముందో అన్నిటినీ క్లెన్స్ చేస్తూ ఉండండి. అది Hooponopono అంటే. ఇప్పుడు అర్థమైందా మీకు యాక్చువల్ Hooponopono అంటే ఏంటి, ఎందుకు చెప్పాలి, ఎలా చెప్పాలి అని? సో ఇలా చెప్పుకొని మీరందరూ మీలో ఉన్న మీ మీరు చే తెచ్చుకున్న కర్మాస్ని క్లెన్స్ చేసుకుని మీరందరూ చాలా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండి సకల సౌభాగ్యాల్ని పొందుకుని బాగుండాలని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you, bye. I'm sorry, please forgive me. Thank you, I love you.